Hello hi friends, welcome to my channel Ram Vlogs. ఈరోజు వ్లాగ్ చేసి అంటే మా కాలనీలో గణేష్ని తీస్తారు. మొత్తం రచ్చ రచ్చ ఉంది అసలు పబ్లిక్. ఇప్పుడే పోరగాళ్ళు మొత్తం ధూమ్ ధామ్ హడావుడి చేసి ఒకసారి మీకు చూపిస్తానండి. అన్న హాయ్ చెప్పన్న. హాయ్. సో పదండి వెళ్దాం మనం ఈరోజు దుమ్ము లేపుదాం.
కోవాలని చాలా మంది ఇక్కడ ఉవ్విరులు ఊరుతున్నారు. చూద్దాం మరి ఇక్కడ ఎవరిని మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. 1,21,000 రూపాయలు శరత్ రెడ్డి గారు. జై బోల గణేష్ మహారాజ్. 1,35,000 రూపాయలు బుల్లెట్ రాజు గారు. మరి లడ్డూ పాడుకోదలిచిన వాళ్ళు దయచేసి ముందుకొచ్చి పాడుకోండి. ఈ అద్భుతమైన అవకాశం మరి తిరిగి 12 నెలల తర్వాత మాత్రమే వస్తుంది. 1,38,000 రూపాయలు కోటమ్మ గారు ఒకటవసారి. జై బోల గణేష్ మహారాజ్.
ఇప్పుడే లడ్డు పాట అయితే అయిపోయింది.
పక్క నుండి ఎప్పుడు పాడకూడదని నేను చెప్తూనే ఉన్నా, ముందరికి రావాలి ముందర రావాలి.
1,54,000
ఇంతమంది ఆ డప్పు సౌండ్లో వినబడ్డాయి అమ్మా.
అంటే కొంచెం చూపించలేక ఇబ్బంది అవుతుందంట చాలా.
సరేలే.
1,54,000 అంట.
1,50,000 రూపాయలు బుల్లెట్ రాజు గారు.
ఇప్పుడే లడ్డు పాట అయితే పోయింది ఫ్రెండ్స్. అండ్ లడ్డు పాట బ్రో ఎంత పోయింది చెప్పు ఒకసారి.
1,53,000.
1,53,000. పేరు Bullet రాజా అంట.
Bullet Raju.
1,53.
ఇప్పుడే ట్రైన్ వచ్చింది. టైము 12:30 అవుతుంది. ఇప్పటి వరకు ఉన్నారు డ్యాన్సులు చేసుకుంటా మనోళ్ళు. ట్రైన్ వచ్చేసింది. ఇక
లడ్డు దా లడ్డు, లడ్డు ఛాన్స్ దొరికినప్పుడు పోతావా, ఇప్పుడే ఉంటావా?
ఇప్పుడైతే ఇప్పుడే పులిహోర తింటున్నాం. ఫుల్ అలసిపోయారు మా వాళ్ళు అందరూ డ్యాన్స్ చేసి. హాయ్ హాయ్ చెప్పు బ్రో. నేను కూడా పులిహోర తింటున్నా, చాలా ఆకలేస్తుంది. ఇప్పుడైతే పులిహోర తింటున్నాము. టైం ఎంత? 12:30 అయింది. ఇప్పుడు ఇంకా రెడీ అవుతుంది అంతా. చాలా ఆకలేస్తుంది కాబట్టి తినేస్తాం.
ఎలా ఉంది? బాగుందా?
ఏ దేవుడికైనా సరే పులిహోర మాత్రం సూపర్. ఏ
ఎంతో కష్టపడి చేశారు మా వాళ్ళు ఇంతకుముందే.
చాలా బాగుంది పులిహోర.
చూడండి, మీరు చెప్పండి ఎలా ఉంది? బాగుందా? ఏ బాబు మీరు చెప్పండి. రా బాబు, ఎలా ఉందిరా పులిహోర?
బాగుంది. నేను చెప్తుడు కానీ ఇంకా తినలేను.
తినలేవా?
ఎట్లుంది పులిహోర?
బాగుంది.
గణేశుడు పోతున్నాడు.
గణేష్ పోతున్నాడు, మంచిగా ఉంది.
గణేశుడు ఎక్కడికి
లాస్ట్.
చెప్పు.
ఏం చెప్తాను? ఏం చెప్తానా? ఏం చెప్తాను?
ఇప్పుడే గణేష్ని తీస్తుర్రు. టైము 1 అవుతుంది. సో పబ్లిక్ అయితే ఇప్పుడు ఇంతమంది.
ఇప్పుడే లాస్ట్ చేసాము. ఇప్పుడు చక్కగా ఇప్పుడు ఇక్కడ